一路有。 గుడ్ మార్నింగ్ ఓ మన్న ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం ఎలా ఉన్నారు పరిశుద్ధుడైన దేవాది దేవుని మహాకృప్ చేత అందరూ క్షేమమే కదా దేవుని బిడ్డారా ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుతాము పరిశుద్ధ లేఖనం ఏం చెబితే దానిని మనం చేయటానికి సిద్ధపడాలి ఆ ఆశీర్వాదాలు మనం పొందుకోవాలి మనం దీవించబడటమే కాదండి ఇతరులు కూడా దీవించబడేటట్టుగా ఈ వాక్య భాగములు ఇతరులకు కూడా పంచండి ఆశీర్వదించబడండి వ్యవహార శుభవార్తలో పన్నెండవ అధ్యాయం నలభై మూడవ వచ్చిన మీరు ఇదిగా సెలవిస్తూ ఉంది వారు దేవుని మెప్పు కంటే మనుషుల మెప్పును ఎక్కువగా అపేక్షించి ద గాస్పల్ అకార్డింగ్ టు జాన్ ట్వెల్వ్ ఫార్టీ త్రీ ర్ దే లవ్ ద ప్రైజ్ ఆఫ్ మెన్ మోర్ దాన్ ద ప్రైజ్ ఆఫ్ గాడ్ ప్రియదేవుని బిడ్డారా చూస్తున్నారు కదా ఈ మాటలు మనం చూస్తూ ఉంటే వారు దేవుని మెప్పు కంటే మనుషుల మెప్పుని ఎక్కువగా అపేక్షించారు అని రాయబడి ఉంది వారు అంటే ఎవరు ఇక్కడ మనం చూస్తే ఈ సందర్భం ఈ పన్నెండవ అధ్యాయం అంతా చూస్తే అక్కడ ఉన్నతమైన స్థితిలో ఉన్నవారు అధికారులు పరిశైలు వీరందరూ ఉన్నారండి ఏ వెలుగై ఉన్న ఏసయ్య అక్కడ చేసిన అద్భుత కార్యాలు సూచక క్రియలు అన్నీ కూడా ఎరిగి కూడా ఆ జన సమూహము ఈ వెలుగును విశ్వసించలేకపోయినట్లుగా ప్రభు చెప్తూ మనం చూస్తూ ఉంటామండి అంటే వారు అన్నీ చూసినప్పటికీ కూడా సూచక క్రియలు చూసారు అద్భుత కార్యాలు చూస్తారు కానీ ఏసయ్యను ఒప్పుకోలేదంటండి ఒప్పుకోలేకపోవడానికి కారణం ఏమిటయ్యా అంటే వారికి విశ్వాసం లేక కాదు అండి ఎందుకంటే దేవుని యొక్క వాక్యం ఖచ్చితంగా ఏం చెప్తుంది అంటే నలభై రెండవ వచనంలో అధికారులలో కూడా అనేక మంది విశ్వాసం ఉంచిరి కానీ సమాజంలో నుండి వెలివేయబడదు మేము అని పరిసయులకు భయపడి వారు ఒప్పుకోలేదు అటండి చూసారు కదా పిల్లరా ఈ రోజుల్లో పరిశుద్ధుడైన దేవాతి దేవునైనా ఏ యొక్క వెలుగులోనికి మనం వచ్చాము అని భ్రమపడుతున్న వాడు కనబడదు రక్షింపబడ్డాము అని రక్షణను కొనసాగించలేని వారు కనబడుతున్నారు దేవుని ప్రేమిస్తున్నామని మనుషులను ప్రేమించలేని వాళ్ళు కనబడుతూ ఉన్నారు ప్రభు కార్యాలను చేస్తూ ఉన్నాము అంటూ లోక కార్యాలు జరిగిస్తున్న వాళ్ళు కనబడుతూ ఉంటారు కేవలం ఎందుకు ఇలా చేస్తున్నారంటే దేవుని మెప్పు కంటే మనుషుల మెప్పును అధికంగా అపేక్షిస్తూ ఉన్న కారణం చేత దేవుణ్ణి చెప్పు మెప్పు చూస్తా కూర్చుంటే ఎవరు చూసొచ్చారు అన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉన్నారు దేవుని బిడ్డారా మనుషుల మెప్పునే కోరుతున్నావా దేవుని మెప్పును ఆశిస్తూ ఉన్నావా ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకోవడం కోసమే ప్రవీదను ఈ మాట మనకి తెలియచేస్తూ ఉన్నారండి మనం కనుక ఆలోచన చేస్తే మనుషుల యొక్క పారంపర్యాచారాలను అవలంబించి వారిని మెప్పించటం కంటే కూడా ప్రభు చెప్పిన ఈ ధర్మశాస్త్రాన్ని పరిశుద్ధ లేఖనాలను ఆయన కట్టడాలను విధులను అనుసరించి నడుచుకొని దేవుని మెప్పును పొందుకుంటే ఏ వచ్చే ఆశీర్వాదము గొప్పది అని చెప్పి వాక్యం బట్టి తెలియజేస్తూ ఉన్నాను మనుషుల మెప్పు మనం కోరుకోకూడదండి యోహాను శుభవార్తలు ఐదో అధ్యాయంలో కూడా ప్రభు ఒకసారి ఇదే మాటలను మనకి తెలియచేస్తూ ఉన్నారు నలభై నాలుగో వచనంలోనికి వచ్చేటప్పటికి అక్కడున్న ప్రజలు కూడా ఈ ప్రజలే అలాంటి వారే ఏమని ఏమని ప్రభు మాట్లాడుతున్నాడంటే అద్వితీయ దేవుని వలన వచ్చు మెప్పు కోరక ఒకని వలన ఒకడు మెప్పు పొందవలనని మీరు ఎలాగూ నమ్మగలుగుతురు పిల్లరా ఒకని వలన ఒకడు మెప్పు పొందుతాము అని అనుకుంటున్నారు కానీ అద్వితీయ దేవుని వలన వచ్చే మెప్పును వారు అంగీకరించలేకపోతూ ఉన్నారు ఆశించలేకపోతూ ఉన్నారు దేవుని బిడ్డారా మెప్పు ఎక్కడి నుంచి వస్తుంది అంటే ప్రభు వలన వచ్చి నుండి మెప్పు మాత్రమే మనకి స్థిరమైంది అని చెప్పి తెలియజేస్తాను ఎందుకంటే మనుషులు ఈరోజు నిన్ను గొప్ప చేయొచ్చు మనుషులు ఈరోజు నిన్ను మెచ్చుకోవచ్చు కానీ రేపు ఆ మెప్పును మర్చిపోతారు నిన్ను తప్పు పడతారు ప్రతి దేవుని బిడ్డ పరిశుద్ధ దేవుడు అలాంటివారు కాదు ప్రభు ఒకసారి మళ్ళీ మెచ్చుకున్నారంటే ఆ మెప్పు ఎప్పటికీ స్థిరంగా ఉంటుందండి అందుకే పేతురు భక్తుడు ఒకటో పేతురు రాసిన పత్రికలో మరి మనం ఒకటో అధ్యాయం ఏడో వచనంలో చూస్తే ఏమంటుందంటే అమూల్యమైన మీ విశ్వాసం మీ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమగునప్పుడు కలుగు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును అని చెప్పి వాక్యంలో మనం చూస్తున్నాం ప్రియ దేవుని బిడ్డారా ఏసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు కలిగే ఆ మెప్పును మనం పొందుకోవడానికి ఆయన ఇచ్చే మెప్పును పొందుకోవడానికి మనం సిద్ధపడాలని చెప్పి మనం చేస్తున్నాను మనుషుల మెప్పును ఆశించవద్దని చెప్పి మనం చేస్తూ ఉన్నాను ఇది మీ మాట మనకి ఒక హెచ్చరికగా ఉన్నదండి ఏం చేస్తున్నామో మనకి బయలుపరుస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు దేవుని మెప్పు కంటే మనుషుల మెప్పును ఎక్కువగా అపేక్షిస్తూ దేవుని కార్యాలను దేవుని సన్నిధిని దేవుని పనులను అలక్ష్యం చేస్తున్న వారితో ప్రత్యేకంగా ప్రభు మాట్లాడుతూ ఉన్నారు ఈ రోజు మెచ్చుకుని రేపు మళ్ళా మళ్ళీ ఈసడించుకునే వారి మెప్పు కోసం ఎందుకు ప్రయాసపడుతున్నావు అని ప్రభు మళ్ళను ప్రశ్నిస్తూ ఉన్నాడు ఈ దేవుని పిల్లరా అద్వితీయ దేవుని వలన వచ్చే మెప్పు కోసం మనం ప్రయాసపడే యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు ఆయన వలన వచ్చే మెప్పును మహిమను ఘనతను పొందుకోవడానికి మనం సిద్ధపడాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను పరిశుద్ధాత్మ దేవుడు ప్రభువు నుండి వచ్చే మెప్పు కొరకు మనందరినీ కూడా సిద్ధపరచాలని చెప్పి దాని కొరకు మనం ఎలాగూ జీవించాలో అటు దైవికమైన ఆత్మ చేత ఆ వెలుగైన ఏసయలో మనం నడుచుకుంటూ ఆయన విశ్వాసము వెంబడిస్తూ ఆయనలో స్థిరులముగా బ్రతకడానికి పరిశుద్ధాత్మ దేవుడు మాకు సహాయం చేసి నడిపించి ఆశీర్వదించను గాక ఆేవుని బిడ్డలారా ఇది నేను బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించను గాక ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను ఎహెస్కేల్ గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం పదకొండవ వచ్చిన మీరు ఇదిగా సెలవిస్తూ ఉంది మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగ చేసేదను దేవునికి మహిమ కలుగును గాక ఆయన ఇచ్చే అధికమైన మేలు చేతి మీరు ఆశీర్వదించబడండి ప్రార్థన చేస్తారు నాతో ఎక్కి భూపించండి వారి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభావ చక్కటి వేద భాగం ద్వారా మమ్మలను నాయన మా స్వభావాలను దెద్దడానికి ప్రభావ మీరు ఒక హెచ్చరికను మాకు తెలియచేస్తారు వారు మనుషుల మెప్పును అపేక్షిస్తూ ఉన్నారు అని చెప్పి దేవుని మెప్పు కంటే కూడా మనుషుల మెప్పును అపేక్షిస్తూ ఉన్నారు వారు అనే జాబితాలో ప్రభా మేము ఉండడానికి వీల్లేదు నాయన మమ్మలను ప్రత్యేకపరచండి తండ్రి నాయన నాయన నీవు ప్రత్యక్షమైనప్పుడు నీవిచ్చే ఆ మహిమను ఘనతను మెప్పును మేము పొందుకోవడానికి స్థిరులముగా బ్రతకడానికి నీ కార్యాలు మా పట్ల జరిగించండి విశ్వాసమందు స్థిరులమే బ్రతికే భాగ్యం మాకు అనుగ్రహించండి వెంటనే ప్రతి ఒక్క బిడ్డ కూడా తండ్రి నాయన తమ యొక్క జీవితాలను నీ అందు ఉండి కృప చూపించి మహిమ పొందుకోమని ప్రభా ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి ప్రయాణాల్లో పనుల్లో ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో చింతలో వ్యాధులు కష్టాలు ఇరుకులు ఇబ్బందులు ఉంటే అయినా తండ్రి విడదకి విడుదల దయచేయండి ప్రభావ మంచి ఆరోగ్యాలు దయచేయండి ప్రభావ కోర్టు సమస్యల నుంచి ప్రభా అప్పుల భార నుంచి తిండి నాయన కుటుంబ సమస్యలు నలిగిపోతున్న బిడ్డలకు ప్రభ విడుదలను ప్రభా మీరే ప్రసాదించండి అద్భుతాలు ఆశ్చర్యాలు మహత్కార్యాలు జరిగించి మహిమ పొందుకోమని ప్రభావ నీ కృపలో బిడ్డలను వర్ధిల్లింప చేయండి ప్రభా నీ సన్నిధానం ముందు బిడ్డలు నిలిచి ఉన్నట్లుగా సహాయం చేయండి ప్రభా నిరాశా నిస్పృహలను తొలగించమని వేడుకుంటున్నాను వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ప్రభా ఆయన కొరకే ఎదురు చూస్తున్న బిడ్డలు ప్రభు ఆయన ఆయన ఇంకా నేనైతే నీ వృద్ధులోనికి రావాలని ఆకాంక్షిస్తూ ఏవేవో ప్రయత్నాలు చేస్తున్న బిడ్డలను ప్రభు నీ పాదాలు చదువు తీసుకుని వస్తున్నాను నాయన ప్రతి ప్రయత్నంలో నీ నీ తోడుగా కావచ్చు ఉత్తమమైన దాని బిడ్డలకు నువ్వు అనుగ్రహించి మహిమ పొందుకోమని నేను ప్రతి దేశంపైన నేను రక్తాన్ని ప్రోక్షిస్తున్నాం ప్రభా దేశ దేశాలను రక్షించండి ప్రతి మోకాల్ని నామాన్ని వంగాలి ప్రతి నాలుక నేను స్థుతించాలి నేను గనపరచాలి నాయన మేము కనులారా చూడడానికి సహాయం చేయండి ప్రభా మా ఎదుట ప్రజలు ఉన్నారు నాయన వారందరూ రక్షణలోనికి నడిపించబడడానికి తండ్రి మేము ఏ రీతిగా ప్రయాసపడ్డాలో తండ్రి అటువంటి బలాన్ని స్థైర్యాన్ని నైనా ఆత్మజ్ఞానాన్ని మీరు మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాను రక్షణకు వెలుపులో ఉన్న రక్షణలోనికి నడిపించండి ప్రభా మెట్టుకునైనా ప్రతి ఒక్కరిని నీ దగల హస్తాలకు అప్పగించుకుంటూ మీరే పోషకుడుగా సంరక్షకుడుగా ఆలోచనకర్తగా ఉండండి ఆయుష్ను ఆరోగ్యమును గౌరవ ప్రభావంతో ని నడిపించండి ఏసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయొచ్చు నామ తండ్రి ఆమెన్ మన తండ్రిని దేవుని ప్రేమ కుమారుడైన క్రీస్తు కృప పరిశుద్ధ ఆత్మ దేవదేవుని సహవాసము వీళ్ళెల్లరూ సదాతోడై ఉండునుగాక ఆమెన్ ఆమెన్ హ్యా బ్లెస్ డే బ్లెస్ యూ